హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అమర్ వాళ్ళ అమ్మగారు బాగీకి ఆరు నగలు అలంకరించిన తర్వాత, నువ్వు ఈ నగలు వేసుకుంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా అమ్మాయి, మా కోడలి తర్వాత నీకే ఈ నగలు అంత బాగా నప్పాయి, అసలు నీకోసమే ఈ నగలు తయారు చేశారేమో అని అన్నట్టు బాగీని పొగుడుతూ ఉంటుంది అమర్ వాళ్ళ అమ్మగారు. పక్కనున్న మనోహర్కేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అప్పుడెప్పుడు నేను ఆరు నగలు ముట్టుకుంటే అమర్ నా చెంప పగలగొట్టాడు, అటువంటిది బాగీకి ఆరు నగలు వేసుకోమని స్వయంగా అమరే ఇచ్చాడు అంటే అమర్కి ఈ బాగీ అంటే ఎంత అభిమానమో నాకు అర్థమవుతుంది. ఒక్కసారి దీని పెళ్ళి కనుక జరిగిపోతే అప్పుడు అమర్కి నాకి అడ్డుపడే వాళ్ళే ఉండరు అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళ అమ్మగారు, మిస్సమ్మ అమర్ బయటే ఉన్నాడు, నువ్వు ఆరు నగలు వేసుకున్నావు కదా, వాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి కనిపించిరామ్మా, వాడు కూడా సంతోషపడతాడు అని అంటూ ఉంటే అప్పుడేమో బాగి సరేనండి అని చెప్పి అలా నడుచుకుంటూ అమర్ దగ్గరికి వస్తుంది. బాగి అలా నడుచుకుంటూ వచ్చి అమర్ ఎదురుగా నిలబడగానే ఆరు నగలు వేసుకున్న బాగీని చూడగానే అమర్కి ఆరు గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే ఎదురుగా ఉంది ఆరు అనుకొని మైమర్చిపోయిన అమర్ బాగీని దగ్గరికి తీసుకుంటాడు. అప్పుడే తన చేతులతో బాగి మొహాన్ని తడుముతూ దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టబోతూ ఉంటే అప్పుడే ఇదంతా చూస్తున్న ఆరు మనోహరి ఇద్దరూ కూడా షాక్ అవుతారు. మనోహరి, నువ్వేం చేస్తున్నావు అమర్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక మనోహరి అలా అరవటంతో అమర్ వెంటనే బాగి వైపు చూస్తున్నాడు. ఏంటి అమర్, ఏం చేస్తున్నావు, నువ్వు మిస్సమ్మని ముద్దు పెట్టుకోవడం ఏంటి అని మనోహరి అంటూ ఉంటే ఇక అప్పుడే అమర్ బాగీని దూరంగా జరిపి, నన్ను క్షమించు మిస్సమ్మ, నాకు నా వైఫ్ గుర్తుకొచ్చింది అని ఎమోషనల్గా అంటూ ఉంటే, పర్వాలేదండి నేను అర్థం చేసుకోగలను అని చెప్పి, నేను మీ ఆవిడ గారి నగలు వేసుకోవడం వల్లే కదా మీ ఆవిడ గుర్తొచ్చింది, ఇప్పుడే ఈ నగలు తీసేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దు మిస్సమ్మ, నువ్వు ఆ నగలు వేసుకుంటే మా ఆవిడ కూడా సంతోషిస్తుంది, నా ఆరుకి ఆ నగలంటే చాలా ఇష్టం, చాలా ఇష్టపడి కొనుక్కుంది, కానీ ఇప్పుడు అవి వేసుకోవడానికి తను లేదు కదా, కనీసం నువ్వు వేసుకుంటే అయినా తను పైనుండి చూసి సంతోషపడుతుంది అని చెప్పి అమర్ అంటాడు. ఇక ఆ తర్వాత ఆరు ఏమో అక్కడే నిలబడి, ఇప్పుడు నాకు ఇష్టమైన నగలు బాగి వేసుకుంటే నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉందండి, మీరు మంచి పని చేశారు అని చెప్పి, మీరు నగలు ఇవ్వడం వరకు బాగానే ఉంది, కానీ నేను అనుకుని తనని ముద్దు పెట్టుకోబోయారు. అందుకే నాకు కొంచెం బాధగా ఉంది. అయినా తను నా చెల్లెలు బాగీయే కదా, ఏం కాదులేండి, మిమ్మల్ని నేను క్షమించేస్తాను అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత ముత్తైదువులు అందరూ కూడా పసుపు రాయడం కోసం అని చెప్పి బాగీని పిలుస్తూ ఉంటే బాగీ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇక అక్కడ అందరూ బాగి మొహానికి పసుపు రాస్తుంటే బాగి మాత్రం చాలా బాధగా ఉంటుంది. బాగి మొహంలో బాధను అమర్ అర్థం చేసుకొని, నేను పెళ్ళి అన్న దగ్గర నుండి ఎందుకు బాగి మొహంలో ఆనందం లేదు, ఒకవేళ తనకు ఈ పెళ్ళి కానీ ఇష్టం లేదా, ఎందుకు తను అలా ఉంటుంది అని చెప్పి అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత సాయంత్రం మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. పిల్లలేమో ఇంట్లో జరుగుతున్న ఈవెంట్స్ అన్నింటినీ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత సంగీత్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా సంగీత్లో పిల్లలంతా కూడా డ్యాన్స్ చేస్తారు. ఇక అందరూ సరదాగా గేమ్స్ ఆడుతూ ఉంటారు. తర్వాత పిల్లలు మా డాడీ మిలిటరీ ఆఫీసర్ కానీ డ్యాన్స్ చాలా బాగా వేస్తారు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటే అవునా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అవునమ్మా, నిజానికి మా అమర్ ఇప్పుడు ఇలా సీరియస్గా ఉన్నాడు, కానీ మా కోడలు ఉన్నప్పుడైతే వాడు పిల్లలతో చాలా సరదాగా సంతోషంగా కలిసిపోయేవాడు. అసలు మామూలు అప్పుడు వాడిని చూస్తే నిజంగా ఇతనేనా మిలిటరీలో పనిచేసేది అని అనుకుంటారు. అంతలా సరదాగా ఉండేవాడు వాడు. మా కోడలు చనిపోయిన దగ్గర నుండి వాడు ఇలా డల్గా తయారయ్యాడు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత పిల్లలు కూడా, అవును మిస్సమ్మ, మా డాడ్ చాలా బాగా డ్యాన్స్ చేస్తారు తెలుసా అని చెప్పి, డాడ్ మీ డ్యాన్స్ చూసి చాలా రోజులవుతుంది, ప్లీజ్ డాడ్ ఒక్కసారి డ్యాన్స్ చేయండి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే అప్పుడేమో అమర్ పిల్లల కోసం అని చెప్పి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. నువ్వు కూడా వెళ్ళు మిస్ అమ్మ, వెళ్ళి డ్యాన్స్ చేయి అంటూ మిస్ అమ్మని అలా స్టేజ్ పైకి తోసేస్తారు డ్యాన్స్ చేయడానికి. పిల్లల కోసం అని చెప్పేసి బాగి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది అమర్తో కలిసి. వాళ్ళిద్దరూ అలా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ నాన్నలకు ఆరు అమర్ గతంలో చేసిన డ్యాన్స్ గుర్తుకు వస్తుంది. నిజంగా ఈ మిస్సమ్మను చూస్తూ ఉంటే మన కోడలి పిల్ల గుర్తొస్తుందండి అని చెప్పేసి అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి అని అమర్ వాళ్ళ అమ్మగారు అవునే అలానే ఉంది అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇదంతా చూసిన మనోహరికేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.
అమ్మగారు ఏ మాటకు ఆ మాట చెప్పాలి, వీళ్ళిద్దరి జంట చాలా బాగుంది అని చెప్పి నీల అంటూ ఉంటుంది. ఇంకా ఒక్కరోజు అయితే దీని పీడ విరగడైపోతుంది, నాకు అమర్కి మధ్య అడ్డు ఉండదు అనుకొని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే బాగి పెళ్ళి కావడంతో తర్వాత తనని పెళ్లి కూతుర్ని చేస్తారు. మిస్సమ్మ, నువ్వు పెళ్లి కూతురుగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా, కానీ నువ్వు ఈ పెళ్లి తర్వాత మా ఇంటికి రావు అని తెలిస్తేనే చాలా బాధగా ఉందమ్మా అని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. నాకు కూడా పిల్లల్ని ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళాలని లేదండి, ఎందుకంటే ఈ కుటుంబంతో ప్రత్యేక బంధం ఏర్పడింది, ఇది నా కుటుంబంలాగా నాకు అనిపిస్తుంది అని చెప్పి బాగి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వాళ్ళిద్దరి కాళ్ళకి నమస్కరించడంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న బాగిని దీవిస్తారు. తర్వాత అమర్ అక్కడికి వస్తాడు. మిస్సమ్మ నువ్వు రెడీయా, మండపానికి వెళ్దామా అని అమర్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు బాగి కన్నీళ్ళతో వచ్చి అమర్ కాళ్ళకి నమస్కరిస్తుంది. అయ్యో నువ్వేంటి నా కాళ్ళకి నమస్కరిస్తున్నావు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. నేను మీకు ఏమీ కాకపోయినా, ఈ ఇంటికి నాకు ఏ బంధం లేకపోయినా మీరు ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నారు, నా పెళ్ళి జరిపించాలని అనుకున్నారు. మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే తప్పకుండా నాకు మంచి జరుగుతుంది అని చెప్పి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కన్నీళ్లతో అమర్ కళ్ళకు నమస్కరిస్తుంది. ఇక బాగి అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే అమర్ మరొకసారి మిస్సమ్మ నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో పక్కనే ఉన్న రాథోడ్, లేదు సార్, మిస్సమ్మకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, తను వాళ్ళ నాన్నగారి కోసం ఈ పెళ్ళి చేసుకుంటుంది అని చెప్పి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, మరి ఎందుకు మిస్సమ్మ ఇష్టం లేని ఆ పెళ్ళిని చేసుకోవాలనుకుంటున్నావు, ఒకసారి నేను మీ నాన్నగారితో మాట్లాడనా అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి, వద్దండి, ఇప్పుడు మా నాన్నగారితో ఏం మాట్లాడినా ఆయన తిరిగి మీతో మాట్లాడే పరిస్థితిలో లేరు. ఆయన బాగున్నప్పుడు ఎన్నోసార్లు నా పెళ్ళి గురించి మాట్లాడాలని అనుకున్నారు, కానీ అప్పుడు ఆయన ఏం చెప్పాలనుకున్నారో నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నేను క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటున్నా. ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ మా పిన్ని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మా నాన్నగారు మా మామయ్యకు నన్నిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, లేదండి వాళ్ళు బాగిని మోసం చేసి ఈ పెళ్ళి జరిపించాలని అనుకుంటున్నారు, ఎలాగైనా సరే ఈ పెళ్ళిని ఆపండి అని అంటూ ఉంటే ఇక ఆ తర్వాత అమర్ బాగిని మండపానికి తీసుకొని వెళ్తూ రాథోడ్తో, రాథోడ్ నువ్వు వెళ్ళి బాగీ వాళ్ళ నాన్నగారిని మండపానికి తీసుకురా అని చెప్తాడు. దాంతో రాథోడ్ రామ్మూర్తిని మండపానికి తీసుకురావడం కోసం అని చెప్పి మంగళ ఇంటికి వెళ్తాడు. అప్పటికే మంగళ కాళీ ఇద్దరు కూడా మండపానికి తిరిగి వచ్చేస్తారు. రామ్మూర్తి ఒక్కడు మాత్రమే ఇంట్లో ఉంటాడు. సార్ లోపల ఎవరైనా ఉన్నారా అని చెప్పి అలా రాథోడ్ డోర్ కొడుతూ ఎవరు డోర్ తీయకపోయేసరికి దగ్గరికి వేసి ఉన్న తలుపులను నెట్టి చూసేసరికి ఇక లోపల రామ్మూర్తి కనిపిస్తాడు. రామ్మూర్తిని చూడగానే రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ మీరేంటి సార్ ఇక్కడ అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది, అంటే మీరే మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు అన్నమాట. ఏంటి సార్ మీరు ఇలా అయిపోయారు అని చెప్పి షాక్ అవుతాడు. అవతల బాగీ పెళ్ళి అంటే మీరు మండపానికి రాకుండా ఎలా ఉన్నారు, పదండి సార్ మండపానికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి మాట్లాడుతూ, అదంతా నేను మీకు తర్వాత చెబుతాను, నా కూతురికి అవతల అన్యాయం జరుగుతుంది, త్వరగా నన్ను మండపానికి తీసుకెళ్ళండి సార్ అని చెప్పి రామ్మూర్తి రాథోడ్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు రాథోడ్ అలాగే సార్ అని చెప్పేసి రాథోడ్ రామ్మూర్తిని కారులో తీసుకొని వస్తూ ఉంటాడు. అసలు ఇదంతా ఏంటి సార్, ఎందుకు ఇలా బాగీకి బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తున్నారు అని చెప్పి రాథోడు అంటూ ఉంటే, వాళ్ళు రాక్షసులు బాబు, వాడితో గనక నా కూతురు పెళ్లి జరిగితే తన జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి రామ్మూర్తి ఉదయం నుండి నాకు మాటలు వస్తున్నాయి అని తెలిసి వాళ్ళు కావాలని నన్ను బలవంతంగా ఇంట్లో కట్టేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి రామ్మూర్తి రాథోడికి జరిగిందంతా చెప్తాడు. ఇప్పుడే మా సార్కి ఫోన్ చేసి ఆ పెళ్ళి ఆపమని చెప్తాను, బాగీ జీవితం నాశనం అవ్వకుండా కాపాడుతాను అని చెప్పేసి రాథోడ్ అంటూ ఉంటే అమర్కి ఫోన్ చేస్తాడు రాథోడ్. సిగ్నల్ లేకపోవడం వల్ల అమర్కి ఫోన్ కలవదు. దాంతో రాథోడిక చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ రామ్మూర్తిని తీసుకొని మండపం దగ్గరికి వస్తాడు. ఇక అదే టైంకి కరెక్ట్గా కాళీ బాగీ మెడలో తాళి కట్టబోతుంటే ఇక రాథోడ్ ఆపండి, ఈ పెళ్ళి జరగటానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి మెల్లగా వీల్ చైర్లో కూర్చోబెట్టి అలా నెట్టుకుంటూ మంటపం దగ్గరికి తీసుకొని వస్తుంటే బాగి పీటల మీద నుండి లేచి నడుచుకుంటూ వస్తూ నాన్న అని రామ్మూర్తి వైపు చూసి, నాన్న మీరు కోరుకున్నట్టుగానే నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా ఈ పెళ్లి జరిగితే నీ జీవితం నాశనం అయిపోతుంది అని అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కోపంగా కాళీ వైపు మంగళ వైపు చూస్తూ ఉంటుంది.
విషయం మొత్తం నాకు అర్థమైంది, వీళ్ళ సంగతి నేను చెప్తాను అని చెప్పి అమర్ కాళీ రెండు చెంపలు వాయిస్తూ ఉంటాడు. ఎందుకు బాగీని మోసం చేసి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు అని చెప్పి అమర్ కాళీని కొడుతూ ఉంటాడు. ఇక రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మన ఛానల్లో మళ్ళీ తెలుసుకుందాం. Thanks for watching.